హాయ్ ఫ్రెండ్స్, చిక్కుడుకాయ ఎప్పుడు ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా చిక్కుడుకాయలు కడిగి కుక్కర్లో వేసినాను. రెండు విజిల్ వేపియాలి. కుక్కర్లో రెండు విజిల్ వేయించిన తర్వాత చిక్కుడుకాయలు ఉడికినాయి. ఒక కళాయి పెట్టుకొని ఒక కళాయిలో ఓ మూడు స్పూన్ల ఆయిల్ వేయాలి. మూడు స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత కరివేపాకు వేయాలి. ఆనియన్స్ వేయాలి. కట్ చేసి పెట్టుకుని నేను ఆనియన్స్ కళాయిలో వేయాలి. తర్వాత ఓ నాలుగు ఒట్టి మిరపకాయలు వేయాలి. ఆయిల్ వేసే మాడిపోతాయి కాబట్టి నేను ఆనియన్స్ పైన వేసినాను. ఇలాగైతే మాడిపోవు.
కొద్దిగా మగ్గాలి, ఆయిల్లో మగ్గాలి. రెండు నిమిషాలు అలాగా మూత వేసి మగ్గినాయి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఎర్రగా అయింది. ఇప్పుడు చిక్కుడుకాయలు ఉడికిపెట్టి పెట్టుకున్నాం కదా, కళాయిలో వేయాలి. తర్వాత అలాగ తిప్పాలి. తర్వాత ఒక స్పూను సాల్టు, ఒక స్పూను పసుపు వేసిన తర్వాత అలా కలపాలి. తర్వాత రెండు స్పూన్ల కారం వేసి మళ్ళీ అంతా కలపాలి. ఇందులో వాటర్ వేయకూడదు, ఎందుకంటే చిక్కుడుగా వేపుడు కనుక వాటర్ వేయకూడదు. కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఒక్క నిమిషం అలాగా తట్ట వేసి మగ్గాలి కనుక ఇప్పుడు మగ్గింది. ఇప్పుడు కొబ్బరి పొడి వేయాలి. కొబ్బరి ఎల్లిపాయలు మిక్సీ పట్టి పెట్టుకున్నాను. అలా కలపాలి. చిక్కుడుకాయ వేపుడు రెడీ అయింది.